Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే శనివారం వ్లాగ్ అనమాట. ఆ రోజు సాయంత్రం నుంచి వ్లాగ్ అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి అయితే నేను వీడియో అనేది మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఎందుకంటే ఇంకా ఈరోజు సచివాలయానికి అయితే వెళ్ళాల్సి వచ్చింది. అదే పనిగా ఇంకా మధ్యాహ్నం కూడా నేను వంట ఏం చేయలేదన్నమాట. పప్పు రసం చేస్తే అదే ఉనింది. ఇంకా చిప్స్ అయితే తెప్పి తెప్పించాను. అది తినేసి ఇంకా సచివాలయానికి అయితే వెళ్ళామన్నమాట. రెండు గంటల నుంచి ఇంకా బయటికి వెళ్ళాలంటే నాకు ఇంకా రోజంతా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఎందుకంటే బయటికి వెళ్ళే ముందు పనంతా పూర్తి చేసుకుంటాను అనమాట. ఇంట్లో పనులు పూర్తి చేసుకున్న తర్వాత బయటికి వెళ్తాను. ఒకవేళ ఇంట్లోనే ఉన్నాను అనుకోండి, పనులు నిదానంగా చేసుకోవచ్చులే అనుకుంటానన్నమాట. అలా హడావిడిగా పనులు చేసుకుంటూ నేను వ్లాగ్ అయితే షూట్ చేయలేదన్నమాట. సరే సాయంత్రం నుంచి అన్నా మీతో షేర్ చేసుకుందాము అనేసి వీడియో అయితే తీసానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, సచివాలయానికి అయితే వెళ్ళాము. అక్కడ వినాయకుని నందు పెట్టారనమాట. మేము వెళ్ళిన చోటు వచ్చేసి ఊరి పేరు వద్దులేండి, ఎందుకో నాకు ఇష్టం లేదనమాట ఊరి పేరు చెప్పడము. అక్కడ వినాయకుడిని పెట్టారనమాట. రెండు గంటలకు వెళ్ళాము సచివాలయానికి. వాళ్ళు వచ్చేసి వేరే చోట మీకు కార్డ్స్ ఇస్తారు అని చెప్పారు. రేషన్ కార్డులు అండి అవి, సిమ్ కా అవి మామూలుగా మనకి ఏటీఎం కార్డులు ఉంటాయి కదా, అలా తయారు చేశారనమాట. ఇప్పుడు కొత్తగా వచ్చాయండి. ఇంకా వాటి కోసం అనేసి వెళ్ళాం మేము. ఇంకా అక్కడ ఇవ్వలేదన్నమాట. అక్కడ లేవు అని చెప్పేసి వేరే చోటుకైతే పంపించారు. అక్కడికి వెళ్ళిన చోట అక్కడ వినాయకుని వినాయకుడిని అయితే పెట్టారు. నే మామూలుగా అయితే వినాయకుని పెట్టిన చోట మంచి మంచి భక్తి పాటలు, ఆయనకు సంబంధించిన పాటలు అయితే పెడుతూ ఉంటారు కదా. కానీ ఆ ఊర్లో మాత్రం అలా పెట్టలేదండి. మేము వెళ్ళిన రోజే చాలా చిరాకు వచ్చేసిందనమాట. రకరకాల అరుపులు అండి. అసలు అవి ఎట్లున్నాయంటే అసలు నెగిటివిటీని ఎక్కువగా పాస్ చేస్తాయి కదా మనకు, దయాల సౌండ్లు అవి వస్తూ ఉంటాయి చూసారా, అలాంటి సౌండ్లు పెట్టారు. చాలా చిరాకేసిందనమాట. ఒక త్రీ అవర్స్ అయితే అక్కడే ఉండాల్సి వచ్చింది. ఎందుకు వచ్చినాం రా బాబు అనిపించేసింది నాకైతే మాత్రం. రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు వెయిట్ చేసామండి అక్కడ. కాకపోతే ఆ డ్యూటీ వాళ్ళది కాదనమాట. అంటే అక్కడ రేషన్ ఇస్తారు, వాళ్ళకి ఇచ్చారు ఆ కార్డ్స్, అక్కడికి పంపించారు మమ్మల్ని. చాలా చిరాకు వచ్చేసింది అనమాట మాకు. నాకైతే మాత్రం అసలు మామూలుగా నాకు వెయిట్ చేయడం అనేది అసలు నచ్చదు. అలాంటిది త్రీ అవర్స్ అక్కడ ఉండేసి ఫైవ్ కల్లా ఫైవ్కి ఇంటికి వచ్చాము. మా ఆయన్ని అయితే బాగా అరిచేసాను, నువ్వు నువ్వే వచ్చేసి ఉండొచ్చు కదా, నన్ను ఎందుకు తీసుకొని వచ్చావు అనేసి చాలా కోపం వచ్చేసింది. అసలు గాలి లేదు, అసలు ఎండ, ఎండకి అన్నం తిన్నామో లేదో వెంటనే తీసుకెళ్ళిపోయాడనమాట మా ఆయన అయితే. తొందరగా వచ్చేసేయచ్చు, తొందరగా ఇచ్చేస్తారు అనేసి ఆయన అనుకున్నారు. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత అలా జరుగుతుందని పాపం ఆయనకు కూడా తెలియదు అనమాట. ఇంకా నా వల్ల అయితే అస్సలు కాలేదండి. ఎందుకంటే ఎక్కువగా ఇంట్లో ఉంటాను కదా, బయట వెళ్ళి బయట అయితే వెళ్ళను మామూలుగా నేను, అస్సలు అలవాటు లేదు నాకు బయట ఉండడం కానీ అట్లా రోడ్ల మీద ఉండడం కానీ అట్లా లేదు. ఎందుకంటే మేము వెళ్ళిన చోట కూర్చోడానికి కూడా ఏమీ లేవండి. అక్కడ రేషన్ ఇస్తారు, కుర్చీలు కానీ ఏమీ లేవన్నమాట. సరేలే అని చెప్పేసి ఇంకా ఐదు గంటలకి తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. చాలా చిరాకు వచ్చేసింది. మీరు మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా జరిగిందా అండి? జరిగితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి ఏంటనేది. నా ఫీలింగ్ అయితే చాలా వర్స్ట్గా ఉందన్నమాట అసలు. ఇంకా మీదట ఎప్పుడు అలా జరగకూడదు అనుకున్నాను నేనైతే. అదేంటండి వినాయకుని పెట్టిన చోట అలాంటి సౌండ్లు అసలు నేనైతే ఎక్కడా చూడలేదనమాట. యాజ్ టీజ్గా మా ఊరు ఆ ఊరు రెండు పక్క పక్కనే ఉంటాయన్నమాట. అంటే మేము ఇల్లు కట్టుకున్నాం కదా, అక్కడ పక్క పక్కనే ఉంటాయి. అక్కడ వాళ్ళ మెంటాలిటీ ఇక్కడ వాళ్ళ మెంటాలిటీ రెండు ఒకేలాగా ఉన్నాయన్నమాట. అప్పుడు అర్థమైంది నాకు వాళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు అనేసి. నాకైతే మాత్రం అలాంటి చోట మేమైతే ఉండలేక టౌన్కి అయితే వచ్చేసామండి. అలాంటి మనుషులు మధ్యలో ఉంటే కూడా చాలా నెగిటివిటీ అనేది మనకు కూడా పాస్ అయిపోతుందన్నమాట. అలాంటి చోట అసలు పిల్లల్ని కూడా పెంచకూడదు. అందుకనేసే నేను మేమై నేనైతే టౌన్కి వచ్చేసి ఉండాలనేసి ఎప్పుడో డిసైడ్ చేసుకున్నాను. మేము వెళ్ళిన త్రీ ఇయర్స్కే అప్పటి నుంచి ఊర్లోకి అయితే పంపించడం అయితే మానేశాను అనమాట. మా పిల్లల్ని ఏడు సంవత్సరాలు అయితే ఇంట్లోనే పెట్టేశాను. ఆ నెగిటివిటీ అంతా మా పిల్లలకి వినకుండా అనమాట. ఏడు సంవత్సరాలు ఇంట్లోనే ఉండిపోయారు పిల్లలైతే. అలా స్కూల్కి వెళ్ళడము, ఇంటికి రావడం అంతే. అక్కడ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం కానీ ఏది కూడా నేను చేయనీయలేదనమాట మా పిల్లల్ని అయితే. అక్కడ నేను కూడా వెళ్ళడం కానీ మాట్లాడడం కానీ అసలు లేనే లేదనమాట. మేము ఎలా వెళ్ళామో అలాగే టౌన్కి అయితే వచ్చేసామండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి వెళ్ళిన వన్ ఇయర్కే నాకు అర్థమైపోయింది వాళ్ళ మెంటాలిటీ ఏంటి అనేసి. అప్పటి నుంచి మా పిల్లల్ని అయితే దూరంగానే పెట్టేశాను. ఇంకా టౌన్కి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్గా మేము ఎలా ఉన్నామో అలాగే ఉన్నామన్నమాట. దేవుడు ఎప్పుడు ఏది చేయాలో అదే చేస్తాడు, మంచి వాళ్ళకు మంచే చేస్తాడు అనేసి నేను ఎప్పుడూ నమ్ముతూ ఉంటానన్నమాట. ఎందుకంటే నేను ఎప్పుడూ పాజిటివ్గానే ఆలోచిస్తాను కాబట్టి నెగిటివ్ వైపు అయితే చూడనండి. నేను నెగిటివ్గా ఆలోచించను, నెగిటివ్ వైపు చూడను అనమాట. అదండి నా ఒపీనియన్ అయితే. ఒపీనియన్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. మా ఊరు నుంచి నాకు ఈరోజు క్లారిటీగా అర్థమైందనమాట. ఆ రెండు అంటే ఈ ఊర్లో నుంచి ఆ ఊరు వాళ్ళు, ఆ ఊర్లో నుంచి ఈ ఊరు వాళ్ళు సంబంధాలు కలుపుకుంటూ ఉంటారండి. ఆ మెంటాలిటీస్ నాకు ఆ రోజు అంటే శనివారం రోజు అర్థమైంది. ఆ వినాయకుడిని పెట్టారు, అలాంటి సౌండ్లన్నీ రకరకాల సౌండ్లన్నీ పెట్టేశారు. నాకు ఆ రోజు అర్థమైంది. అది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. దీన్ని బట్టి మీరు కామెంట్స్ రూపంలో మీకు మీకు అనిపించింది మీరైతే షేర్ చేయండి. అలా అనమాట. ఇంకా మేము ఐదు గంటలకైతే వచ్చేసాము. ట్యూషన్ ఇంకా పిల్లలైతే నాలుగున్నరకే ఒకరో ఇద్దరు వచ్చేసారు. ఇంకా హడావిడిగా మేము కూడా ఇంటికి వచ్చేసి పిల్లలు ట్యూషన్ నుంచి వెళ్ళిన తర్వాత అంటే ఆరున్నరకి అలా వెళ్ళిపోయారు అన్నట్టు పిల్లలు. నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు ఇంట్లో ట్యూషను. ఆరున్నర నుంచి వాళ్ళు వెళ్ళిన తర్వాతే నేను పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా బట్టలు అలాగే ఉన్నాయి అంటే చల్లబడిపోతాయి కదా, మళ్ళీ రేపు మళ్ళీ మరుసటి రోజు ఎండకు ఆరేసుకోవాలి అనే ఉద్దేశంతో పిల్లల్ని అలా పంపించేసి వెంటనే బట్టలు అయితే తీసి మడతేసుకు మడతేసేసాను అనమాట. వార అంటే బయటే మడతేసాను, ఇంట్లో కూడా తీసుకొని రాకుండా. ఇంకా తీసుకొని వచ్చేసానంటే హాల్లోనో లేదంటే బెడ్రూమ్లోనో ఏదో ఒక చోట కుర్చీలోనో వేసేసి అలాగే ఉండిపోతాయి. అందుకనేసి బయటే మడతేసుకున్నాను అనమాట. ఇంకా మడతేసుకొని ఇంకా ఇదిగోండి మంచిగా ఫ్రెష్ అయిపోయిపోయాను నేను కూడా. కళ్ళు ముఖాలు కడుక్కొని ఫ్రెష్ అప్ అయిపోయి దీపం అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా ప్రశాంతంగా కూర్చొని టీ తాగు టీ అయితే పెట్టేసుకున్నానండి నేను, తాగుదాము అనేసి. ఇంకా తాగుతూ ఉన్నానో లేదా అంతే వెంటనే వర్షం అండి. చూస్తూ ఉన్నాను దీపము బాగుంది అనేసి అనుకుంటూ చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మార్నింగు నేను చాలా లేటుగా లేసానండి, దానివల్ల నేను దీపం పెట్టుకోలేదనమాట. కనీసం సాయంత్రమైనా దీపం పెట్టుకొని కొంచెం ప్రశాంతంగా కూర్చుందాము అనేసి అలా ప్రశాంతంగా దీపం పెట్టుకున్నాను. బాగా వెలుగుతూ ఉందని అనుకున్నానో లేదో అనుకొని చల్లగా గాలి వస్తూ ఉంది హాల్లో. ఇక్కడ నా పక్కన చూశారు కదా, కర్టెన్ అయితే అలా ఇలా ఆడుతూ ఉంటే నేను బాగా చల్లగా గాలి వస్తుంది అనేసి బయటికైతే వెళ్ళాను గాలి కోసము. అట్లా టీ తాగుతూ ఎలాగో ఉన్నాను కదా, తిరుగుతూ అట్లా తాగుదాంలే అనేసి వెళ్ళానో లేదో అంతే అండి, వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట. ఇవి ఇక్కడ బట్టలు అయితే కుర్చీలో ఉన్నాయి, అవి వాషింగ్ మిషన్లో వేద్దాము అనుకున్నాను. ఇంకా టైం అయితే లేదనమాట. నేను మామూలుగా బట్టలు వేశాను కదా, ఇంకా ఆ తర్వాత వేద్దాం అనుకున్నాను. ఇంకా బయటికి వెళ్తే వెళ్ళాల్సి వచ్చింది, అందుకనేసి ఆ కుర్చీలోంచి నేను తీయలేదు. అవి వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలు అనమాట, అందుకని బయటే పెట్టేశాను. ఇంకా నైటు హాల్లో తెచ్చి పెట్టేద్దాంలే అనుకున్నాను. ఇంకా వెంటనే వర్షం వచ్చేసరికి మా పాపనైతే చెప్పా మా పాపకు చెప్పాను బట్టలు లోపల పెట్టమ్మా అనేసి. ఎందుకంటే నేను టీ తాగుతూ ఉన్నాను కదా, అందుకనేసి సపోర్ట్ చేయలేదు. బయట నుంచి ఇంటి గుమ్మం ముందు అయితే తెచ్చిపెట్టాను. గుమ్మం ముందు అయితే వర్షం పడదండి, బాగుంటుందన్నమాట. కొన్ని నేను ముగ్గు వేశాను కదా, ఆ ముగ్గు వేసిన వరకు అయితే వర్షం అయితే పడదు. మామూలుగా అయితే మిడిల్లోనే వేసేదాన్ని ముగ్గు అయితే మాత్రం. ముందు వేసాము అంటే ముగ్గు వర్షానికి తడిచిపోతుంది, పైగా ఇంట్లోకి తొక్కుంటూ వస్తాం కదా, ఆ ముగ్గంతా తొక్కుంటూ ఇంట్లోకి వచ్చేస్తాం అనమాట. అస్సలు బాగుండట్లేదు. నేను మధ్యలో వేసినప్పుడు మా పాప అయితే చాలా బాగా మెచ్చుకునిందండి. అమ్మ ఇక్కడే వెయ్యి, చాలా బాగుంది ముగ్గు అని చెప్పేసి అనింది. కాకపోతే ఈ మధ్య వర్షం పడుతుంది అనేసి నేను గుమ్మం ముందే వేస్తూ ఉన్నాను తప్పని పరిస్థితుల్లో. ఇంకా మనం ముగ్గేసిన తర్వాత వర్షం పడిందంటే ఒకలాగా అయిపోతుంది కదా, అయ్యో ముగ్గేసానే వర్షం పడింది అనేసి ఫీల్ అవుతూ ఉంటాము. ఇంకా అందుకని నేనైతే స్పెషల్గా అయితే ఫీల్ అవుతానండి, ఎందుకంటే బాగున్న ముగ్గు వర్షం వల్ల పాడైపోయింది అనేసి. అందుకనేసి గుమ్మం ముందే వేసేసాను అనమాట ముగ్గు అయితే మాత్రం. చూసారు కదా, తులసి మొక్క దగ్గర ముగ్గు వేసుకున్నాను, గుమ్మం ముందు ముగ్గు వేసుకున్నాను అనమాట. ఇలా చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అక్కడ ఏం జరిగిందంటే నేను అట్ట ముక్కలు అడ్డు పెట్టేశానండి. అడ్డు పెట్టేసి పైన ప్లాస్టిక్ది పెడదాంలే అనుకున్నాను గాలికి తడవకుండా. అది చూస్తే ఆ గాలికి ఏంటంటే రెండు ఆ దీపం మీద పడిపోయి దీపం అనేది కొండెక్కిందనమాట. ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చి నేను పూజ రూమ్లో అయితే దీపం పెట్టేశానండి. మళ్ళీ వెలిగించుకున్నాను అనమాట. మళ్ళీ వెలిగించుకొని ఇంకా కూర్చొని అయితే టీ తాగుతూ ఉన్నాను. ఇంకా మా పాప ఏమో అటు ఇటు తిరుగుతూ ఉంది, తనకి ఏదో చెప్పానమాట. మామూలుగా అయితే ఈరోజు నేను సామాన్లు అయితే క్లీన్ చేయడం లేదండి. ఎందుకు ఎందుకు అంటే కొంచెమే రైస్ ఉందనమాట. చపాతీ అయితే చేయమని చెప్పాడు మా బాబు అయితే. ఇంకా తన కోసం చపాతీ చేయాలి, అందుకనేసి నేను ఈరోజు సామాన్లు క్లీన్ చేసే పని అయితే పెట్టుకోవట్లేదు అనమాట. అవి క్లీన్ చేస్తూ కూర్చున్నానంటే ఖచ్చితంగా టూ అవర్స్ అయితే పడుతుంది. వంట చేయడానికి కొంచెం ఇబ్బంది అయిపోతుంది అనమాట. ట్యూషన్ లేదనుకోండి ఫోర్ థర్టీకే స్టార్ట్ చేసుకోవచ్చు. ఫోర్ థర్టీకి సామాన్ క్లీన్ చేసుకున్నామంటే మళ్ళీ ఏ బాధ ఉండదు. కానీ నా రొటీన్ అనేది మారిపోయిందనమాట మా సొంత ఇంట్లో ఉండేదానికి మేము టౌన్కి వచ్చినప్పటికీ. ఎందుకంటే ఇంట్లో ట్యూషన్ జరుగుతుంది కాబట్టి వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉండకూడదు అనేసి నేను సామాన్లు క్లీన్ చేయడం కానీ ఏ పనులు అయితే చేయను అనమాట. ఏ పని అయినా కూడా ఆరున్నర నుంచే అండి దీపం పెట్టుకోవడం కానీ ఏది కూడాను ఆరున్నర నుంచే స్టార్ట్ చేస్తే నైటు పన్నెండు అలా అయిపోతుంది. కాకపోతే ఈ మధ్య ఏంటంటే పదికే పడుకుంటున్నాను కదా, దానివల్ల సామాన్లు అనేది నైట్ పూట అయితే క్లీన్ చేసే పని అయితే పెట్టుకోవట్లేదు. మార్నింగే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఏదో ఒక టయాన మార్నింగ్ పూట అట్లా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ప్రస్తుతానికైతే ఈరోజు సామాన్లు కూడా ఎక్కువగా లేవులేండి, కొద్దిగా ఉన్నాయన్నమాట. మార్నింగే మార్నింగ్ క్లీన్ చేసేసాను, నిన్న మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. దానివల్ల మధ్యాహ్నం తిన్న ప్లేట్లు అయితే ఒక నాలుగు ఉన్నాయి. సరేలే అని చెప్పేసి ఈరోజు అయితే డ్యూటీ పెట్టుకోలేదు. ఇంక ఇదిగోండి చపాతీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజైతే కొంచెం నెయ్యి వేసి చేస్తూ ఉన్నానండి. మామూలుగా అయితే నేను ఆయిల్తో చేస్తానన్నమాట. రైస్ ఆయిల్ వేసి మంచిగా కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపేసి దాన్ని ముద్దలాగా చేసి ఆ తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటానన్నమాట. కాకపోతే ఈరోజు ఏంటంటే మా ఇంట్లో సాల్టు లేదు, పైగా నెయ్యితో కూడా చేస్తున్నాను కదా, దానివల్ల నేను ముద్దగా ఏం చేయలేదనమాట. మామూలుగా నాకు ఎంత వేసుకోవాలనిపించిందో అంత నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా చెంబులో గల్లుప్పు వేసేసి వాటర్ వేసేసాను అనమాట. అది బాగా ఆ ఉప్పు బాగా కరిగిన తర్వాత ఇక్కడైతే వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఈ చపాతీ పిండి అయితే మాత్రం మిక్స్ చేసేసుకొని నెయ్యితో చేయడం వల్ల బాగా మెత్తగా వచ్చాయండి. మరుసటి రోజు కూడా మెత్తగానే ఉన్నాయన్నమాట, అసలు గట్టి పడనే లేదు. ఇంకా ఇలా చపాతీ అయితే చేసేసాను. ఇంకా మా బాబు నేను అందరం తినేసాము. మా పిల్లలకి ఇష్టం అనేసి శనగ్గింజల పచ్చడి అయితే చేశానండి. చాలా బాగుందనమాట. చా మీకు ఎప్పుడో నేను ప్రతిసారి చాలాసార్లు అయితే షేర్ చేశాను, అందుకనేసి శనగ్గింజల పచ్చడి అయితే ఇక్కడ మీతో షేర్ చేసుకోలేదనమాట. మామూలుగా యాజ్ యూజువల్గా నేను ఏం చేశాను ఏంటి అనేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇదండి ఇవాళటి వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. వీడియో చూసినందుకు thank you friends, thank you, bye bye.